నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. రాష్ట్ర వ్యాప్తంగా పోసాని మీద పలు రకాల కేసులు అయితే నమోదయ్యాయి. అయితే ఇప్పుడు రాజంపేట నుంచి నర్సరావుపేట పోలీస్ స్టేషన్కు తరలిస్తున్నారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, posani krishna murali అరెస్ట్ అయింది అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు రాజంపేట నుంచి నర్సరావుపేటగా పోలీస్ స్టేషన్కి తరలిస్తున్నారు. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరుగుతుంది అని ఎవరన్నా అడిగితే అక్రమాలు, అరెస్టులు, జైలు, బెయిలు, రిమాండ్, ఒక్క మాటలో చెప్పవలసి వస్తే ఈ పరంపర, అది బోరుగడ్డ అనిల్ కావచ్చు, నందిగం సురేష్ కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, posani krishna murali కావచ్చు, నెక్స్ట్ ఎవరనేది క్యూలో టోకెన్ నంబర్స్ ఉన్నాయి. ఈ పరంపర కొనసాగుతున్న నేపథ్యంలో posani krishna murali అరెస్ట్ అనేది పోలీసులు అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఇది బిఎన్ఎస్ సెక్షన్ 47 కింద నోటీస్ ఇచ్చినప్పుడు సెక్షన్స్ క్లియర్గా మెన్షన్ చేసి నోటీస్ ఇచ్చి ఇంటికి వెళ్ళి పద్ధతి ప్రకారం ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చి 24 గంటల్లో జడ్జి ముందు ప్రవేశపెట్టారు. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ సాంప్రదాయాలు, ఈ ప్రొసీజర్స్ ఏమీ ఫాలో అవ్వకుండా అక్రమ అరెస్టులు చేసి, కస్టోడియల్ టార్చర్ చేసి, నోటీసులు ఇవ్వకుండా, సెక్షన్లు చెప్పకుండా, అది రఘురామకృష్ణరాజు కావచ్చు, అచ్చెన్నాయుడు గారు కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అలా ఎన్డీఏ గవర్నమెంట్ చేయటం లేదు అనేది ఫస్ట్ క్లియర్ కట్ పాయింట్. అది మనం ఒప్పుకొని తీరాల. కాబట్టే 9 నెలలు టైం తీసుకున్నా కూడా టెక్నికల్ ఎవిడెన్సెస్ అన్నీ బేస్ చేసుకొని క్లియర్గా సెక్షన్స్ ఎస్టాబ్లిష్ చేసి కేసులు పెట్టారు. posani krishna murali మీద పెట్టిన కేసులు section 196, section 353, section 111 of BNS act. ఇందులో ఒక్క క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది మనం. posani krishna murali గారు విపరీతమైన ఎవడు వినకూడని, అనకూడని, చూడకూడని భాష మాట్లాడి పిచ్చ తిట్లు తిట్టాడు, అది వాస్తవం. అంటే తిడితే కేసు పెడతారా అనేది ఒక క్వశ్చన్ వినిపిస్తూ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల నుంచి. ఇక్కడ క్లారిటీ ఏమంటే, ఊరికే తిట్టినందువల్ల కేసు పెట్టలేదు. సెక్షన్ 196 కానీ సెక్షన్ 353 కానీ ఎందుకు అట్రాక్ట్ అవుతుంది అంటే, ఈ తిట్టడం ద్వారా, దూషించటం ద్వారా ప్రజల్లో ఒక వర్గాన్ని లేదా రెండు వర్గాల్లో విద్వేషాలు రెచ్చగొట్టి శాంతి భద్రతలకి విఘాతం కలిగించినందుకు పెట్టారు. సెక్షన్ 111 ఎందుకు పెట్టారంటే వ్యవస్థీకృత నేరాలకి పాల్పడ్డాడు అని పెట్టారు. ఈ వ్యవస్థీకృత నేరాలని ఎందుకు అంటున్నారంటే, ఈయన ఇట్లా దూషించటం వల్ల, తిట్టటం వల్ల, భాష వాడటం వల్ల చాలామందిలో విద్వేషాలు రెచ్చిపోయి, రెండోది కొంతమంది వర్గాలు విభేదాలు గొడవలకి తావు తీసే అవకాశం ఉంది, విధ్వంసకాండకి దారి తీసే అవకాశం ఉంది. ఇది ఒక వ్యవస్థీకృతంగా ప్లాన్ చేసి మాటలు అనిపించారు లేదా అన్నాడు అనే విధంగా కేసులు పెట్టారు. ఇంకో క్వశ్చన్ వినిపిస్తూ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణుల నుంచే లేదా నీలి మీడియా ద్వారా మనకు వినిపిస్తుంది ఏంటంటే, ఎప్పుడో తిడితే 3 సంవత్సరాల తర్వాత కేసు పెడతారా, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం కదా. దానికి మనం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. భారత రాజ్యాంగంలో సెక్షన్స్ ప్రకారం ఏం చెప్తుంది అంటే, ఎప్పుడు కేసు పెట్టొచ్చు, ఎన్ని సంవత్సరాల తర్వాత ఏ కేసు పెట్టొచ్చు అనేది క్లారిఫై చేయబడింది. దానికి అనుగుణంగానే in line with the Indian constitution వీళ్ళు కేసులు పెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న కేసు ఉంది, అందులో ఫైన్ మాత్రమే విధించే అవకాశం ఉంది అని అనుకుందాం చట్టంలో. అంటే ట్రాఫిక్ వయలేషన్ చేసి ఒక వ్యక్తి వెళ్ళినప్పుడు ట్రాఫిక్ వయలేషన్ కింద కేసు పెడితే ఫైన్ వేస్తారు. అటువంటి కేసెస్లో 6 months లోపు ఎఫ్ఐఆర్ బుక్ చేయొచ్చు. రెండో క్లారిటీ, ఒకవేళ నేను చేసిన నేరం 3 సంవత్సరాల శిక్ష పడేది అయితే 3 సంవత్సరాల లోపు కేసు పెట్టాలి, 5 years తర్వాత కాదు. ఒకవేళ నా మీద పెట్టిన కేసులు, నా మీద నేను చేసిన నేరానికి నా మీద పెట్టిన కేసులు 3 సంవత్సరాల కంటే ఎక్కువ సంవత్సరాలు శిక్ష పడే కేసులు సెక్షన్లో అయితే ఎప్పుడైనా కేసు పెట్టవచ్చు. కాబట్టి posani krishna murali మీద పెట్టిన కేసు ఆయన 3 సంవత్సరాల ముందు తిట్టినా 4 సంవత్సరాల ముందు తిట్టినా ఈ సెక్షన్స్ ప్రకారంగా 3 సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పడే అవకాశం ఉండే సెక్షన్స్ కాబట్టి కేసు ఇప్పుడైనా పెట్టొచ్చు, 1 year తర్వాత కూడా పెట్టొచ్చు అన్న విషయాన్ని క్లారిటీ చెప్పదలుచుకున్నా. ఇది చూసే వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో వీళ్ళు వాళ్ళు చేస్తున్న అలిగేషన్స్ బేస్లెస్ అలిగేషన్స్. రెండోది, అరెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఆయన రిమాండ్ రిపోర్ట్ ఒక్కసారి మనం పరిశీలించినట్టయితే రిమాండ్ రిపోర్ట్లో స్పష్టంగా ఆయన మెన్షన్ చేశారు పోలీసులు, ఆయన కూడా ముద్దాయి సంతకం కింద రిమాండ్ రిపోర్ట్లో సైన్ చేశాడు. అందులో ప్రూవ్ అయిన అంశం ఏంటి? అవును, స్క్రిప్ట్ ఇచ్చారు sajjala ramakrishna reddy, ఆ స్క్రిప్ట్ ప్రకారం దానికి రచయిత యాక్టర్ని కాబట్టి ఇంకా కొంత మసాలా యాడ్ చేసి ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చిగా అనరాని మాటలు అనేసా అని చెప్పాడు. చెప్పి ఒప్పుకున్నాడు. ఇక్కడ ఇంకొక అంశం ఉంది. ఈ పోలీసు వాళ్ళు రిమాండ్ రిపోర్ట్లో ఒప్పుకున్న తర్వాత కొంతమంది ముద్దాయిలు ఇటువంటి వాళ్ళు రిమాండ్లో ఉండి బయటకు వచ్చిన తర్వాత జడ్జి గారి ముందు ఏం చెప్పే అవకాశం ఉంది అంటే, posani krishna murali కూడా ఆ విధంగా చేసే అవకాశం ఉంది అని నేను ముందుగానే యాంటిసిపేట్ చేసి చెప్తున్నా. అక్కడికి వెళ్ళినప్పుడు ఏం చెప్తారంటే, నన్ను బలవంతాన సైన్ చేయించారు రిమాండ్ రిపోర్ట్లో, నేను ఒప్పుకోలేదు అని కూడా అనే అవకాశం ఉంది. అప్పుడు ట్రయల్కి ఇస్తారు, అందులో నిజానిజాలు బయటకు వస్తాయి, అది వేరే విషయం. సో ఈయన ప్రస్తావించినట్టుగా sajjala ramakrishna reddy పేరు చెప్తే ఆయన అరెస్ట్ చేస్తారా అని ఇంకొక క్వశ్చన్ వస్తూ ఉంది నీలి మీడియా ద్వారా.
వస్తుంది. అవును,
అంటే ఈ కేసులో ప్రధాన నిందితుడిగా A1గా ఉన్న ఒక ముద్దాయి, నేను ఈ విధంగా చేయవలసి వచ్చింది, దీనికి ప్రధాన కారణం co accused Sajjala Ramakrishna Reddy, next ఇంకొక కో అక్యూజ్డ్ sajjala ramakrishna reddy కొడుకు అని ఈయన చెప్పినప్పుడు వాళ్ళ మీద ఖచ్చితంగా కేసు పెట్టి ఇన్వెస్టిగేషన్ చేసి ఇంట్రాగేషన్ చేసే ప్రొసీజరు చట్టంలో ఉంది కాబట్టే వాళ్ళు స్క్రిప్ట్ ఇచ్చారు అని ఈయన చెప్పాడు, వాళ్ళు కూడా ఇచ్చారు కాబట్టే ఏమో కోర్టుకెళ్ళి ముందస్తు బెయిల్ అడుగుతున్నారు. అది మంగళవారం విచారణకు వస్తుంది. ముందస్తు బెయిల్ ఇస్తారా ఇవ్వరా అనేది. ఒకవేళ ముందస్తు బెయిల్ ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు కో అక్యూజ్డ్గా సజ్జల సకల శాఖ మంత్రి గతంలో పనిచేసిన కానీ ఆయన కొడుకు కానీ విచారణలోకి తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు వీళ్ళ వెనక స్క్రిప్ట్ ఇవ్వమని చెప్పిన పెద్ద మనిషి ఎవడు, అది కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. సో ఈ విధమైన మత విద్వేషాలు, వర్గ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం అనేది నేరపూరితమైన చర్యగా ఖచ్చితంగా చట్టంలో చెప్తుంది. దాని ప్రకారం అరెస్ట్ చేశారు. ఇంకొకటి మీరు ప్రస్తావిస్తూ చిలకలూరుపేట ఈరోజు, సారీ నర్సరావుపేట ఈరోజు తీసుకెళ్తా ఉన్నారు. ఇదేంటంటే ఈయన మీద అరెస్టు వారెంట్ ఇచ్చి అరెస్ట్ చేయడానికి ముందు ఆంధ్ర రాష్ట్రంలో 11 కేసులు నమోదైనాయి. మరి ఆ సబ్సిక్వెంట్గా అరెస్ట్ అయిన తర్వాత ప్రజల్లో కొంత భరోసా ఏర్పడింది. అవును, ఈయన చేసిన అక్రమాలకి అనకూడనే మాటలకి అరెస్ట్ చేశారు, అమ్మాయి పర్వాలేదు అని ధైర్యం తెచ్చుకొని ఇంకా కొంతమంది బాధితులు కేసులు నమోదు చేస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పటికీ 17 కేసులు నమోదైనాయి. ఇప్పుడు జరగబోయేది ఏమంటే ఈ ప్రధానమైన ఈ కేసులో ఈయన ఎప్పుడైతే ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉందో సబ్సిక్వెంట్గా కంటిన్యూస్గా 1 by 1 PT warrants execute చేస్తూ వెళ్తూ ఉంటారు పోలీసు వాళ్ళు. మిగతా అన్ని కేసెస్లో కూడా మిగతా 16 కేసెస్ పెండింగ్ ఏదైతే రిజిస్టర్ అయి ఉన్నాయో వాటిల్లో పీటీ వారెంట్ ఇష్యూ చేసుకుంటే వెళ్ళి వాటన్నిటి మీద కూడా బెయిల్ రాకుండా ఇన్వెస్టిగేషన్లో భాగంగా, ఇంట్రాగేషన్లో భాగంగా కంటిన్యూ జైలు జీవితం గడిపే అవకాశం ఉంది. ఇంకొక అంశం మనం క్లారిటీ ఇద్దాం. ఈ హాస్పిటల్ నాటకం ఒకసారి మనం నిన్న జరిగిన సంఘటన ప్రస్తావిద్దాం. ఈ రిమాండ్ ఖైదీలో ఉన్నప్పుడు జనరల్గా ఇటువంటి నేరస్తులు ఏం చేస్తారంటే హాస్పిటల్ బాట పడతారు. ఎందుకంటే ఈ జైల్లో ఉండటం కంటే హాస్పిటల్లో ఉండటం కంపారిటివ్గా కొంత కంఫర్ట్ ఉంటుంది. ఏసీ ఉంటుంది, డాక్టర్ ఉంటాడు, అన్నీ చూసుకుంటుంటారు, ఫుడ్ గిడ్డు బెడ్ అంతా బాగుంటుంది. ఒక అడ్వాంటేజ్. రెండు అడ్వాంటేజ్. ఈ సజెషను, ఈ సలహా ఎవరు ఇస్తారు, ఎందుకు ఇచ్చారు ఒకటి ఆలోచిద్దాం. ఈ సలహా ఈయన హాస్పిటల్కి వెళ్ళాలి అన్న దానికి డెసిషన్కి ముందు ఈయనని జైల్లో ములాఖత్తులో ఆ ప్రాంతానికి సంబంధించిన ఆకేపూడి అమర్నాథ్ రెడ్డి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కలవటం జరిగింది. సో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దల ఆదేశం ప్రకారం ఆయన ములాఖతులో కలిసి ఈ హాస్పిటల్కి వెళ్ళు అనేదో సలహా
ఆరోగ్యం బాగాలేదు, సమస్యలు ఉన్నాయి
ఇచ్చాడు అనేది మనకు అర్థమైంది. ఈ సలహా ఇవ్వటం వెనక ఇంకొక కారణం ఏమై ఉండొచ్చు అని విశ్లేషణ చేస్తే, అక్కడ ఉండటం వల్ల ఈయన ఇక్కడి నుంచి కొంత సమాచారం బయటికి వెళ్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేక వాళ్ళ పార్టీకి సంబంధించిన పెద్ద మనుషులకి. అక్కడి నుంచి కొంతమంది పెద్ద మనుషులు హాస్పిటల్లో కంఫర్ట్గా కొంత గైడెన్స్, సపోర్ట్, ఏం చేయాలా, ఎట్లా చేయాలా అన్ని ఇన్పుట్స్ ఇస్తూ ఉంటారు. హాస్పిటల్ అయితే కన్వీనియంట్ జైలు కంటే. కాబట్టి ఈయన హాస్పిటల్ నాటకం ఆడమని సలహా ఇచ్చిన పెద్ద మనుషులు ఎవరు అనేది తేలాల్సిన అంశం. అంతకంటే ముందే ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కలిసిన మాట వాస్తవం. సో ఈ విధంగా కేసు ఉన్నప్పుడు ఈయన sajjala ramakrishna reddy ఇంట్రాగేషన్లో బయటకు వస్తే ఆయన అరెస్ట్ అవుతాడా, వాళ్ళ కొడుకు అరెస్ట్ అవుతాడా, వాళ్ళిద్దరికీ స్క్రిప్ట్ ఇవ్వమని చెప్పింది ఎవరు అనే విషయాన్ని కూడా తేలవలసిన అంశం ఉంది.
ఇక్కడ ఈ కేసు విషయంలో లీగల్ నాలెడ్జ్ ప్రకారం నేనేమంటానంటే, ఈయన మీద ఈ కేసులతో పాటుగా పోక్సో చట్టం కింద కూడా కేసు పెట్టాల్సిన అవసరం ఉంది అని నేను అభిప్రాయపడుతున్నా. ఎందుకంటే Pawan Kalyan గారి పిల్లల్ని పోక్సో చట్టం ఏం చెప్తుందంటే prevention of children from sexual offence act. ఇది చాలా కఠినమైన చట్టం భారతదేశంలో. ఇందులో చట్టం సెక్షన్ 23 ప్రకారం 18 సంవత్సరాల కంటే లోపు ఉన్న పిల్లల మీద, ఆడవాళ్ల మీద అబ్యూజ్ లాంగ్వేజ్ వాడితే ఈ సెక్షన్ అట్రాక్ట్ అవుతుంది, ఈ యాక్ట్ అట్రాక్ట్ అవుతుంది. ఈ యాక్ట్ ప్రకారం కనుక కేసు నమోదు చేస్తే ఈరోజు కాకపోయినా రేపు ఎవరన్నా ఇంప్లీడ్ అయ్యి ఈ కేసు కూడా పెడితే నమోదు అయితే ఈయన మీద, ఈయన ఎప్పటికీ లైఫ్ లాంగ్ జీవితాంతం జీవిత అనంతరం కూడా జైల్లోంచి బయటకు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే పోక్సో చట్టం నాన్ బెయిలబుల్ చట్టం. ఈయన Pawan Kalyan వాళ్ళ కూతుర్ని అన్న మాటలేంటి, మీకు ఉన్నారు పిల్లలు, ఆ పిల్ల పెద్దదైతే నీలో రక్త కన్నీరు చూస్తా అని అన్నాడు. అంటే దాని మీనింగ్ ఏంటి, దాని భావం ఏంటి, దాని మెసేజ్ ఏంటి? కాబట్టి ఈ పోక్సో చట్టం కూడా అప్లికబుల్ అవుతుంది. ఆ చట్ట ప్రకారం కూడా ఇంకొక కేసు నమోదు చేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత తదనుగుణంగా కఠినమైన శిక్షలకి ఈయన విధించే అవకాశం ఉంది. ఈ sajjala ramakrishna reddy భార్గవరెడ్డి ఇంట్రాగేషన్లో నెక్స్ట్ స్టేజ్లో ఇంకా ఎవరున్నారు, స్క్రిప్ట్ ఎవరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఈ కుట్ర కోణం ఎందుకు ఉంది ఇందులో, ఇట్లా విధ్వంసాలు ఎందుకు రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు, దానికి పాత్రధారి వీడైతే సూత్రధారి ఎవరన్న విషయం బయటికి రావాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా బయటకు వస్తే చాలామంది పెద్ద తలకాయలు posani krishna murali ద్వారా ఆయన interrogation, Sajjala Ramakrishna Reddy next interrogation, Bhargava next interrogation వల్ల తాడేపల్లి ప్యాలెస్ కొంత షేక్ అయ్యే అవకాశం ఉంది అని మనకు అనిపిస్తూ ఉంది. నిష్పక్షపాతంగా ఈ కేసు పూర్వాపదాలు పరిశీలించిన తర్వాత మనకు అనిపిస్తూ ఉంది.
అవును. అయితే నిన్న లక్ష్మీ పార్వతి మాట్లాడింది సార్, చాలా బాధాకరమైన మాటలైతే మాట్లాడింది. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ టైంలో తిట్టలేదా, ఎవరిని అసభ్యకరంగా మాట్లాడలేదా అన్నట్టు ఆమె చాలా రకాలుగా మాటలు మాట్లాడింది చంద్రబాబు నాయుడు గారి మీద. posani krishna murali అరెస్ట్ చేశారు, అసలు ఎందుకు అరెస్ట్ చేశారు, తప్పు చేయకుండానే అరెస్ట్ చేశారని చెప్పి ఆమె మాట్లాడుతుంది. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
దీని మీద నా స్పందన ఒకటే, posani krishna murali అరెస్టును సమర్థించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ బూతులు, ఈ దూషణ ఆడవాళ్ల మీద, ఆడపిల్లల మీద దూషణ సమర్థించే వాళ్ళు ఎవరున్నారో, ఆ సమర్థించే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ ఉంటే మరి వాళ్ళకి వాళ్ళ పిల్లలకి posani krishna murali దగ్గర ట్రైనింగ్ ఇప్పించండి. అది మీ కుటుంబంలో యాక్సెప్టబులేనా? ఇటువంటి దూషణని సమర్థించే ఎవరైతే వ్యక్తులు ఉన్నారో, శక్తులు ఉన్నారో, పార్టీలు ఉన్నాయో వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళకి వాళ్ళ పిల్లలకి posani krishna murali ద్వారా ట్రైనింగ్ ఇప్పించండి. ఆడవాళ్ళు ఒప్పుకుంటారా? మరి మీ కుటుంబంలో ఆడవాళ్ళు ఒప్పుకోనప్పుడు సభ్య సమాజం ఒప్పుకుంటుందా ఇది? ఏ వ్యక్తి కానీ, అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్, అది మేల్ కావచ్చు ఫిమేల్ కావచ్చు, ఆయన మాట్లాడిన మాటలు ఒప్పుకుంటున్నారంటే ఆ కుటుంబంలో ట్రైనింగ్ ఇప్పించండి ఆ పిల్లలకి. మరి ఏం చేత మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు కదా, ఇది యాక్సెప్ట్ చేసే అంశమా? తీవ్రంగా పరిగణించాల్సింది పోయి పార్టీలకు అతీతంగా మనం కొన్ని విషయాలు స్పష్టంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఏ సభ్య సమాజం అయినా ఆయన మాటల్ని అసలు సపోర్ట్ చేస్తున్నారంటే దాని మీనింగ్ ఏంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహించే శ్రేణులు, నాయకులు, లీడర్లు ఏ విధమైన అసలు ఈ సంస్కృతి ఏంది అంటే ఇదేనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్చర్? మీరు అడుగుతున్నారే, నాకు అనిపిస్తూ ఉంది, ఇదేనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్చర్ అంటే ఇదేనా? ఇదేనా మనం డెవలప్ చేస్తున్న సొసైటీ? ఏం మెసేజ్ ఇస్తున్నాం సమాజానికి? పార్టీలకు అతీతంగా, కుల మత వర్గాలకు అతీతంగా ఖండించవలసి వచ్చినప్పుడు తప్పు అన్నప్పుడు తప్పుగా యాక్సెప్ట్ చేసి ఖండించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. సమాజానికి ఒక మంచి మెసేజ్ వెళ్ళాల్సిన అవసరం ఉంది. అప్రాప్రియేట్ సెక్షన్లో ఇటువంటి వాళ్ళకి కేసులు బుక్ అవ్వాల్సిన అవసరం ఉంది. జైలు జీవితం గడపాల్సిన అవసరం ఉంటుంది. మిగతా వారికి కూడా ఒక గుణపాఠంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా.
Thank you sir.
Thank you.